మా యారాలకి చలి జ్వరం వచ్చేది. చలి జ్వరం వస్తే మా బావ ఉండి దా మా ఇంటికి, మీ అక్కకి ఆరాం లేదు అంటే పోతే పోయి హాస్పిటల్కి పోయి చూపించుకొని వస్తే మీ ఆరాం కాలేదు. అయ్యగారికి ఫోన్ చేసి ఒక టైం చేసినప్పుడు ఎత్తలేదు. మరి ఇంకొకసారి చేసి మీ ఎత్తా, అయ్యా మా అక్కకి ఇట్లా ఆరాం లేదయ్యా ప్రేయర్ చేయ అంటే, అయ్యా ప్రేయర్ చేసేటప్పుడు మా యారాలు ఏడుస్తుండే, ఫుల్ ఏడుస్తుండే. తను మనుషుల మీద దాస్ లేనట్లు ఏడుస్తుండే. మంచం మీద ఈడు ఉన్నా కూడా కొనాకి జరిగిపోయి ఇది ఇంత కాళ్ళ కిందికేసే, కానీ తనకు నెనపలేదు. దేవుడా నువ్వు అప్పుడు అయ్యే ప్రేయర్ చేసినప్పుడు నీవు చెప్పు, ఎవరు చెప్పంటే ఊకే ఏడ్చి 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 అప్పుడు దే అయ్యే ప్రేయర్ చేసినప్పుడు తను పండుకున్నా. అయ్యా ఇట్లా పండుకున్నదే అంటే ఐదు నిమిషాల కల్లా ఆరాం అవుతుందమ్మా, ఐదు నిమిషాల తర్వాత లేపండి అంటే ఐదు నిమిషాల తర్వాత లేపితే లేపినప్పుడు తను లేచి మరి ఏం తన లైఫ్లో ఏం జరగలేదేం, నన్ను ఆరాం ఉండను ఏమన్నా తదుడు తీరా భూ రట్టె వాళ్ళ భర్త కోడి కూడా తెచ్చిండు. ఆ కోడి కూడా రట్టె తిని గుళికలు నింగి ఆరాం పండుకున్నా. అది దేవునికి మా దేవునికి హృదయపూర్వక వందనాలు చెప్తాను. మేము ఫోన్ చేసినప్పుడు మా ఏం సిచ్యువేషన్ లో ఉన్నా మా ఫోన్ ఎత్తి మా కోసం ప్రేయర్ చేసిన అయ్యగారికి హృదయపూర్వక వందనాలు చెప్తాను.
సూపర్. దేవునికి స్తోత్రం. దేవుడి చేసినటువంటి కార్యమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకెవరైనా ఉన్నారు?